సంగారెడ్డి కలెక్టరేట్లో టీజీ టీఏ అండ్ టీజీఆర్ఎస్ఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి కలెక్టర్ క్రాంతి వల్లూరు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అల్లా దయతో అందరూ సుఖశాంతులతో సహోదర భావంతో మెలగాలని ఆకాంక్షించారు. ఇఫ్తార్ విందులో ఉద్యోగుల్లో స్నేహభావం పెంపొందుతుందన్నారు. ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. అల్లా కృప వల్ల అన్ని వర్గాల ప్రజలపై ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీజీటీఏ అధ్యక్షులు షేక్ హసీనా, general secretary Nazeem Khan, T G R S A state associate president B Hemanth, collectorate A O Paramesh, Andole tahsildar Vishnusagar, జిల్లా అధ్యక్షులు Marri Pradeep, general secretary C H Praveen, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇఫ్తార్ విందులో కలెక్టరేట్లోని వివిధ శాఖలకు చెందిన ముస్లిం మైనార్టీ ఉద్యోగులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేడు టీజీటీఏ అసోసియేషన్ తరపు నుంచి కలెక్టరేట్లో ఇఫ్తార్ విందు అన్నది అందరి ఎంప్లాయీస్కి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, అందరికీ కూడా ఈ సందర్భాన ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను. అలానే ఈ రంజాన్ పర్వ మాసంలో ఆ, అల్లా మీ అందరి ఆ, మీ మిమ్మల్ని కుటుంబ సభ్యులందరినీ కూడా బ్లెస్సింగ్స్ మీ అందరి మీద కూడా ఉండాలని కూడా ఈ సందర్భాన కోరుతున్నాను. అందరూ కూడా ఆ, ఒక స్నేహభావంతో ఎంప్లాయీస్ అందరూ కూడా ఇంకా కూడా ఆ, బాగా పనిచేయాలని కూడా కృషి చేయాలని కూడా కోరుతున్నాను. Thank you.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్, మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్, మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్, ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.